الشاكرين ونستغفره استغفار الخاشعين المخبتين وأشهد أن لا إله إلا الله وحده لا شريك له المتفرد بالجلال والكمال شرع لعباده الأحكام ورفع عنهم الحرج والآثام وما جعل عليكم في الدين من حرج وأشهد أن محمدا عبده ورسوله ونصلي ونسلم على من بعثه الله رحمة للعالمين وما أرسلناك إلا رحمة للعالمين. اللهم صل وسلم على نبينا محمد وعلى آله وأصحابه الطيبين الطاهرين. أما بعد، فاتقوا الله عباد الله واعلموا أنكم إليه راجعون. సర్వస్తోత్రాలు, అన్ని విధాల పొగడ్తలు, సకల ప్రశంసలు సర్వలోక ప్రభువైన పాలకుడైన అల్లాహకే శోభిస్తాయి. అనంత కరుణాశుభాలు అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై, ఆయన కుటుంబీకులపై, ఆయన ప్రియ సహచరులపై అల్లాహ్ సుబ్హానహు వతఆలా తన అనుగ్రహాలను వర్షింపజేయుగాక. అల్లాహ్ ఇలా సెలవిచ్చాడు, వ అహ్సిను ఇన్నల్లాహ యుహిబ్బుల్ ముహ్సినీన్. ఉత్తమంగా మసలుకోండి, నిస్సందేహంగా అల్లాహ్ ఉపకారులను ప్రేమిస్తాడు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, అహబ్బున్నాసి ఇలల్లాహి అన్ఫాహుం లిన్నాస్. అల్లాహకు అత్యంత ప్రియమైన వ్యక్తి ఇతరులకు ఎక్కువ మేలు చేసే వ్యక్తి. ఏ వ్యక్తి వల్ల ఇతరులకు ఎక్కువగా ప్రయోజనం కలుగుతుందో, లాభం కలుగుతుందో అటువంటి వ్యక్తి అల్లాహకు అత్యంత ప్రియుడు. ఉపకారం చేయటం అనేక రకాలుగా, అనేక విధాలుగా ఉపకారం, ఒకరికి సహాయం చేయడం జరుగుతుంది. ఉదాహరణకు ఆర్థిక సహాయం, జకాత్, దాన ధర్మాల రూపంలో, అప్పుల్లో చిక్కుకున్న వారిని ఆదుకోవడంలో, ఆకలితో ఉన్న వారికి భోజనం పెట్టడం వగైరా. అలాగే శారీరక సహాయం, వృద్ధులను చేతబట్టి నడిపించడం, దారి తప్పిన వారిని గమ్యం చేరేలా చేయడం, చేతకాని వారికి పనిలో సహాయం చేయడం వగైరా. అలాగే మానసిక ధార్మిక సహాయం, మంచిని బోధించడం, విద్య నేర్పించడం, మంచి సలహాలు ఇవ్వడం, ధైర్యం చెప్పడం, ఓదార్పు ఇవ్వడం వగైరా. ఈ విధంగా అనేక విధాలుగా, అనేక రకాలుగా, అనేక సందర్భాలలో ఉపకారాలు చేయవచ్చు, చేస్తాం కూడా. కానీ చేసిన ఉపకారాన్ని వృధా కాకుండా కాపాడుకోవాలి. ఇది అసలైన విషయం. ఉపకారం చేయటం ఘనకార్యం కాదు, చేసిన ఉపకారాన్ని కాపాడుకోవాలి, వృధా చేసుకోకూడదు. ఆ ఉపకారాన్ని, దాని మూలంగా వచ్చిన పుణ్యాన్ని నాశనం చేసుకోకూడదు. ఇది అసలైన విషయం, అర్థం చేసుకోవాల్సిన విషయం. అల్లా సుబ్హానహు వ తఆలా సూర బఖరాలో ఇలా సెలవిచ్చాడు, యా అయ్యుహల్లదీన ఆమను లా తుబ్తిలు సదకాతికుం బిల్ మన్ని వల్ అదా. ఓ విశ్వాసులారా, గ్రహీతల మనస్సులను నొప్పించి మీ దాన ధర్మాలను వృధా చేసుకోకండి. ఉపకారం చేసే వ్యక్తి ఎవరైతే ఉపకారం పొందారో వారి మనస్సును నొప్పిస్తే చేసిన ఉపకారం ఏమవుతుంది? వృధా అయిపోతుంది, దానికి ప్రతిఫలం దక్కదు. అలా చేసే వారికి స్వయంగా అదే ఆయత్లో అల్లా సుబ్హానహు వ తఆలా ఒక ఉపమానం ఇచ్చాడు. దానాలు చేసిన తర్వాత దెబ్బి పొడిస్తే, చెప్పుకుంటే ఏమవుతుంది? అటువంటి వారు ఏ కోవకు చెందిన వారు? అల్లా ఉపమానం ఇచ్చాడు. ఫమసలుహు కమసలి సఫ్వానిన్ అలైహి తురాబున్ ఫఅసాబహు వాబిలున్ ఫతరకహు సల్దా లా యక్దిరూన అలా షైఇన్ మిమ్మా కసబు వల్లాహు లా యహదిల్ కౌమల్ కాఫిరీన్. సూర బఖరా ఆయత్ రెండు వందల అరవై నాలుగు. అతని ఉపమానం, ఎవరి ఉపమానం? ఎవరైతే దానం చేసిన తర్వాత చాటుకుంటాడో, దెప్పి పొడుస్తాడో అటువంటి వ్యక్తి యొక్క ఉపమానం కొద్దిగా మట్టి పేరుకొని ఉన్న నున్నని రాతి బండ వంటిది. అది అసలు బండ, పైన కొంచెం నున్నటి మట్టి ఉంది, దానిపై భార భారీ వర్షం కురిసి ఆ మట్టి కాస్త కొట్టుకుపోతుంది.
మిగిలేది ఏంటి? కటిక రాయి మాత్రమే మిగులుతుంది. ఈ ప్రదర్శనాకారులకు తాము చేసుకున్న దానిలో మంచి ఏమీ ప్రాప్తించదు. అల్లా తిరస్కారులకు సన్మార్గం చూపడు. ఈ ఉపమానంలో రెండు ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. మొదటి విషయం ఏమిటి? దాన ధర్మాలు చేసి ఉపకారాన్ని చాటటం. దానం పుచ్చుకున్న వారి మనస్సును నొప్పించడం. ఇలాంటి దెప్పి పొడుపులు కపటులు మాత్రమే చేస్తారు. అంటే ఈ ఆయత్ కపట విశ్వాసుల గురించి వచ్చింది. ఈ ఆయత్లో ప్రస్తావన ప్రత్యేకంగా కపట విశ్వాసుల గురించి ఉంది. అంటే దానం చేసిన తర్వాత దెప్పి పొడవటం ఇది ఎవరి లక్షణం? కపట విశ్వాసుల లక్షణం, మునాఫిఖీన్ల లక్షణం. కపటులు మాత్రమే చేస్తారు. నలుగురిలో పేరు ప్రతిష్టల్ని పొందగోరి దానం చేసిన వారు మాత్రమే ఈ విధంగా నోరు జారుతారు. అంటే విశ్వాసులు అనబడే వారికి ఇది ఎంత మాత్రం శోభించదు. మరి అల్హమ్దులిల్లా ప్రవక్త గారి కాలంలో ప్రత్యేకంగా అఖీదాకి సంబంధించిన కపట విశ్వాసులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు అల్హమ్దులిల్లా మన సమాజంలో లేరు, ఉన్నా కూడా మనకు తెలియదు. విశ్వాసులు అనబడేవారు కూడా ఇలాంటి లక్షణాలకు, లోపాలకు గురి అవుతున్నారు. అంటే అర్థం ఏమిటి? అటువంటి విశ్వాసులలో కూడా కపటత్వంలో కొంత భాగం ఉంది అని మనం గమనించాలి. ఓకే, ఇక ఉపకారం చేసిన తర్వాత అది వృధా రెండు కారణాల వల్ల అవుతుంది. ఒకటి ఏమిటి? ఈ ఉపమానంలో అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఇచ్చిన ఉదాహరణకి దానికి అర్థం ఏమిటి? ఈ రకమైన దానం బండరాయి వంటిది. అంటే విత్తనం నాటడానికి పనికి రాదు. ఆ విత్తనం నాటడానికి పనికి రాదు. అది అక్కడ విత్తనం నాటలేము. ఒకవేళ నాటినా కురిసే వర్షానికి కొట్టుకుపోతుంది, ఎటువంటి ప్రయోజనం ఉండదు. విత్తనం కొన్నాము, డబ్బు వృధా. కృషి చేశాము, కష్టపడ్డాము, అది వృధా. విత్తనం కూడా పోయింది, ఎటువంటి ప్రయోజనం లేదు. దానం చేసిన తర్వాత దెప్పి పొడిస్తే వారు కూడా ఎటువంటి వారే, అటువంటి దా దానానికి ఎటువంటి ప్రయోజనం లేదు. మరి చేసిన దానం వృధా అవటానికి రెండు ముఖ్యమైన కారణాలు. ఒకటి ఏమిటి? ప్రదర్శనా బుద్ధితో దానం చేస్తే, ప్రదర్శనా బుద్ధితో ఉపకారం చేస్తే అది ఏమవుతుంది? రియా అవుతుంది.
అర్రియా హువ షిర్కుల్ అస్గర్, అది షిర్క్ కోవకి చెందినది. కావున ఉపకారం ఏమైంది? వృధా అయిపోయింది. అంటే ప్రదర్శనా బుద్ధితో ఉపకారం చేసినా దానం చేసినా అది వృధా అయిపోతుంది. లేదా మంచి ఉద్దేశంతోనే ఉపకారం చేశాము, మంచి ఉద్దేశంతోనే సంకల్ప శుద్ధితోనే దాన ధర్మాలు చేశాము, ఉద్దేశం మంచిదే, విధానం మంచిదే, చేసిన తరువాత గ్రహీతల మనస్సుని నొప్పించాము, నేను చేశాను, చాటి చెప్పుకుంటున్నాము, నేను చేయకపోతే నీ గతి ఏమిటి, నీ పరిస్థితి ఏమిటి, నేను ఇచ్చాను, నేను చేశాను అని చెప్పుకుంటూ పోవటం, గొప్పలు చెప్పుకోవడం, వారి మనసు నొప్పించటం, ఇందు మూలంగా కూడా చేసిన దానం, చేసిన ఉపకారం ఏమై ఏమైపోయింది? వృధా అయిపోయింది. మరి చేసిన ఉపకారం వృధా కాకూడదు. అది కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ ఆయత్ తర్వాత ఆయత ప్రస్తావించాడు. వమసలుల్ లదీన యున్ఫిఖూన అమ్వాలహుమ్ ఇబ్తిగాఅ మర్దాతిల్లాహ్ వ తస్బీతన్ మిన్ అన్ఫుసిహిం కమసలి జన్నతిన్ బిరబువతిన్ అసాబహా వాబిల్ ఫఆతత్ ఉకులహా దిఅఫైన్ ఫఇన్ లం యుసిబ్హా వాబిల్ ఫతల్ వల్లాహు బిమా తఅమలూన బసీర్. దైవ ప్రవక్త దైవ ప్రసన్నతను చూరగొనే తపనతో సంకల్ప శుద్ధి, అల్లా కోసమే, అల్లా ప్రసన్నత కోసం తపనతో దృఢ నమ్మకంతో తమ సంపదను ఖర్చు పెట్టే వారి ఉపమానం మెరక ప్రాంతంలో ఉన్న తోట పంట వంటిది. భారీ వర్షం కురిస్తే రెట్టింపు పంటను ఇస్తుంది. ఒకవేళ పెద్ద వర్షం పడకుండా కేవలం వాన జల్లు కురిసినా ఆ పంటకి సరిపోతుంది. అంటే ఎక్కువ వర్షం కురిసినా ప్రతిఫలం, తక్కువ వర్షం కురిసినా ప్రతిఫలం దక్కుతుంది. అల్లా మీ పనులన్నింటినీ చూస్తూనే ఉన్నాడు. కనుక ఉపకారం వృధా కాకుండా ఉండాలంటే సంకల్ప శుద్ధి, అల్లాహ్ ప్రసన్న కోసమే ఉపకారం చేయాలి, పుణ్యాలు చేయాలి, దాన ధర్మాలు చేయాలి. అందుకే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు. ఒక సుదీర్ఘమైన ఫేమస్ హదీస్ ఉంది, అందరికీ తెలిసిన హదీస్. సబఅతున్ యుజిల్లుహుముల్లాహు ఫీ జిల్లిహి యౌమ లా జిల్లా ఇల్లా జిల్లు. రేపు ప్రళయ దినాన భయంకరమైన వేడి, ఎండ, అప్పుడు అల్లాహ నీడ తప్ప మరొక ఏ నీడా ఉండదు. అటువంటి భయంకరమైన పరిస్థితిలో ఏడు రకాల జనులకు నీడ దక్కుతుంది.
వారిలో ఒకరు ఎవరు? రజులున్ తసద్దఖ బిసదఖతిన్ ఫఅఖ్ఫాహా హత్తా లా తఅలం షిమాలుహు మా తున్ఫిక్ యమీనుహు. గుప్తదానాలు చేసేవారు. కుడి చెయ్యి చేసిన దానం ఎడమ చెయ్యికి కూడా తెలియదు. ఆ విధంగా దానాలు చేయటం అంటే గుప్త దానాలు చేయటం, ప్రదర్శనా బుద్ధి కాకుండా ఒకరికి మనసు నొప్పించకుండా దానాలు చేయటం. ఇమాం హసన్ రది అల్లాహు అన్హు గురించి వస్తుంది. ఆయన దానం, ఎవరైతే దానాన్ని పుచ్చుకుంటున్నాడో అతని ముఖం వైపు కూడా చూసేవారు కాదు. దానం చేసిన తర్వాత వారి ముఖం కూడా చూసేవారు కాదు. ఎందుకు? నేను ఉపకారం చేస్తున్నాను అనే భావన నాలో రాకూడదు, నేను ఉపకారం పొందుతున్నాను అనే బాధ, సిగ్గు అతని ముఖంలో ఉండకూడదు. అలా ఆలోచించి దానాలు చేసేవారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే సహాబాల జీవిత చరిత్ర మనం చదవాలి. వారు ధనవంతులు ఏ విధంగా దానం చేసేవారు, పేదవారు ఏ విధంగా దానం చేసేవారు, స్వయంగా లేకపోయినా ఇతరులను ప్రాధాన్యత ఎలా ఇచ్చేవారు మనకు చాలా వివరంగా తెలుస్తుంది. ఎప్పుడైతే ఈ ఆయత్ అవతరించిందో, మన్దల్లది యుక్రిదుల్లాహ అర్దన్ హసన, సూర బఖరా ఆయత్ రెండు వందల నలభై ఐదు, మీలో ఎవరు అల్లాహకు మంచి రుణం ఇస్తారు, రుణం అప్పు, మీలో ఎవరు అల్లాహకు మంచి రుణం ఇస్తారు. ఈ ఆయత్కి అర్థం ఇది. అల్లాహకు రుణం ఇవ్వటం ఏమిటి? ఆయన రజ్జాఖ్, ఆయన మాలిక్, ఆయనకి రుణం ఇవ్వటం ఏమిటి? దీనికి అర్థం ఇక్కడ రుణం అంటే ఏమిటి? దాన ధర్మాలు, సదఖాతులు. అంటే పేదవారికి, లేని వారికి ఆదుకుంటే, దానం చేస్తే, ఉపకారం చేస్తే, సహాయం చేస్తే దానికి ప్రతిఫలంగా అల్లాహ్ స్వర్గంలో మనకు ప్రసాదిస్తాడు. ఈ ఆయత్ అవతరించిన తర్వాత అబుద్దహదాహ్ రది అల్లాహు అన్హు, అబుద్దహదాహ్ రది అల్లాహు అన్హు తన తోట, ఆ తోటలో దాదాపు ఆరు వందల చెట్లు ఉన్నాయి, ఖర్జూరపు చెట్లు, పది ఇరవై కాదు, ఆరు వందల చెట్లు ఉన్నాయి. అటువంటి తోటను దానంగా ఇచ్చేశారు. ఇచ్చిన తర్వాత అదే తోటలో ఆయన యొక్క సతీమణి ఉమ్ముద్దహదా ఉంటే తోటకి వచ్చి, నువ్వు వెంటనే వచ్చే, ఇప్పుడు మనం ఈ తోటలే మనకు ఈ తోటలో ఉండే అర్హత లేదు అని చెప్పారు. ఎందుకండి అంటే ఈ తోట నేను దానం చేసేసాను, ఇప్పుడు ఈ తోట మనది కాదు, వచ్చే వెళ్ళిపోదాం ఇంటికి అని చెప్పారు. ఆ తర్వాత అంత పెద్ద దానం చేసి ఎవ్వరికని చెప్పుకోలేదు. ఇది పది రూపాయలు వంద రూపాయలు కాదు. ఇప్పుడు ఎటువంటి సమాజంలో మనం జీవిస్తున్నాము? పది రూపాయలు దానం చేసి అది డీపీలో, వాట్సాప్లో, ఫేస్బుక్లో పెట్టుకుంటున్నాం.
ప్రయోజనం ఏమిటి? ఎందుకోసం దానం చేస్తున్నాము? ఎందుకోసం ఉపకారం చేస్తున్నాము? ఇది మనము గమనించాలి. పేదవారు వారికి కూడా మనస్సు ఉంటుంది, వారికి కూడా సిగ్గు లజ్జ అనేది ఉంటుంది, వారికి కూడా హయా ఉంటుంది, వారికి కూడా అభిమానము అవన్నీ ఉంటాయి. వారి లేని పరిస్థితి, ఆ దౌర్భాగ్యం వలన, ఆ పేదరికం వలన, అటువంటి దుర్భర పరిస్థితి వలన వారు మనసులో కుమిలిపోతూ కొందరు సహాయాన్ని తీసుకుంటారు, కొందరు తీసుకోరు. అది మనం గమనించాలి. బంధువులైనా, ఇరుగు పొరుగు వారైనా, మిత్రులైనా ఎవరైనా సరే దానం చేసేటప్పుడు అల్లా కోసం చేయాలి. మరి వారు ఎటువంటి బాధ కలగకూడదు, ఆ విధంగా మనము దానాలు చేయాలి. అటువంటి దానాలకు అల్లా సుబ్హాను వతాలా ఎన్నో రెట్లు పెంచి మనకు ప్రతిఫలం ప్రసాదిస్తాడు. ఉమ్ముల్ మోమినీన్ ఆయిషా సిద్దిఖా రదియల్లాహు అన్హా. అహలే బైత్ గురించి ఒక ఉల్లేఖనం ఉంది. అహలే బైత్ అంటే ప్రవక్త గారి కుటుంబీకులు. వారి గురించి ఒక ప్రస్తావన ఏమిటంటే, ఆలే బైత్ ఎప్పుడు కూడా తమ జీవితాంతం చనిపోయే వరకు మూడు రోజులు మూడు పూట్ల కడుపు నిండా భోజనం చేయలేదు. పూర్తి జీవితంలో, ఒక వారంలో కాదు, ఒక నెలలో కాదు, ఒక సంవత్సరంలో కాదు, వారి పూర్తి జీవితం మూడు రోజులు మూడు పూట్ల కడుపు నిండా భోజనం చేయలేదు. డబ్బు లేక కాదు, వారు డబ్బు ఉంచుకోలేదు. ఉమ్ముల్ మోమినీన్ ఆయిషా సిద్దిఖా రదియల్లాహు అన్హా అమీర్ మావియా రదియల్లాహు కాలంలో ఆయన ఆయిషా రదియల్లాహు అన్హా గారికి ఒక లక్ష దిర్హములు బహుమతిగా పంపిస్తారు. ఆయన ఖలీఫా, అమీరుల్ మోమినీన్. ఉమ్ముల్ మోమినీన్ ఆయిషా సిద్దిఖా రదియల్లాహు ఎటువంటి ఆదాయం లేదు. ఎవరైనా బహుమతి ఇస్తే తీసుకునేవారు, లేకపోతే చెప్పుకునేవారు, అడిగేవారు కాదు, పస్తులు ఉండేవారు. లక్ష దిర్హములు ఈ కాలంలో కూడా లక్ష దిర్హం అంటే ఎక్కువ డబ్బులు. పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం లక్ష దిర్హములు అంటే ఏంటి? కోటేశ్వరులు. ఆయన అల్హమ్దులిల్లా అల్లా సుబ్హానహు వ తఆలా పరిపాలన ప్రసాదించాడు, బాగా రాజ్యం ఏలుతున్నారు, అల్లా డబ్బు పుష్కలంగా ప్రసాదించాడు. ఒక లక్ష దిర్హములు బహుమతిగా పంపిస్తే సాయంత్రం వరకు ఉమ్ముల్ మోమినీన్ ఆయిషా సిద్దిఖా రదియల్లాహు అన్హా దానాలు చేసేశారు. మొత్తం లక్ష రూపాయలు, లక్ష దిర్హములు. సాయంత్రం ఇంకా మొగరిబ్ అవ్వలేదు.
అంటే రేపు వరకు నేను పెట్టుకుంటే అది లెక్క చూపించాలి, వారికి ఇష్టం లేదు. అనుకోకుండా ఆ రోజు వారు ఉపవాసం ఉన్నారు. ఇఫ్తార్ సమయం అయింది. ఇఫ్తార్ సమయంలో ఇఫ్తార్ చేయటానికి ఏమీ లేదు, పాలు లేదు, తమర లేదు, తినే వస్తువు లేదు, తాగే వస్తువు నీళ్లు తప్ప ఏమీ లేదు. ఐషా రదియల్లాహు అన్హా పని మనిషిని అడిగారు, ఇఫ్తార్కి ఏమన్నా ఉందని అడిగితే ఆ పని మనిషి ఉమ్ముల్ మోమినీన్ ఆయిషా సిద్దిఖా రదియల్లాహు అన్హా, మీరు ఇన్ని దానాలు చేశారు, ఇఫ్తార్ కోసం ఒక్క దిర్హం పెట్టుకోవచ్చు కదా అని అడిగితే, అవునా నేను మర్చిపోయాను అన్నారు. ఇది లక్షలు లక్షలు కోట్లు కోట్లు సహా వారు, కానీ గుప్తంగా చేసేవారు, గ్రహీతుల మనస్సును నొప్పించేవారు కాదు. కావున ఇస్లాం ధర్మం ప్రతి విషయంలో మనకు విధానం నేర్పుతుంది, పరిష్కారం చూపిస్తుంది. ఎటువంటి ఆరాధన ఏ విధంగా చేయాలి, ఎటువంటి దాన ధర్మాలు, జకాత్ ఉంది, దానికి కొన్ని నియమాలు ఉన్నాయి, నఫీల్ సదఖాతులు ఉన్నాయి, దానికి నియమాలు ఉన్నాయి. అంటే ప్రతి విషయములో ఆదేశం ఇవ్వడం మాత్రమే గాక దాని యొక్క విధానాన్ని ఇస్లాం ధర్మం మనకు నేర్పుతుంది. అల్లా సుబ్హానహు వతాలా మనందరికీ ఇస్లాం ధర్మాన్ని అర్థం చేసుకుని సరైన రీతిలో ఆచరించే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్. వ ఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.